Audio Jungle.
Valli's Kitchen. ఈరోజు మీకు చాలా స్పీడ్గా అయిపోయి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తానండి. మరమరాల మసాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా కూడా ఉండిద్దండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా అయితే చూపిస్తాను మీకు. మరమరాలండి, అలాగే కొత్తిమీర, శనగపప్పు, వేయించిన శనక్కాయ పప్పులు, నిమ్మరసం, ఇంకా క్యారెట్ తురుము, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ముందైతే మసాలా అయితే తయారు చేసుకుందాం. ముందు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. వీలైనంత సన్నగా తరుక్కుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే బాగుంటాయి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఇంకా క్యారెట్ తురుము, ఇంకా కొత్తిమీర, లైట్గా పసుపు అయితే వేసుకుంటున్నాను. కారానికి సరిపడగా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే కొంచెమే వేసానండి. కొద్దిగా గరం మసాలా పొడి అయితే వేస్తున్నానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, పులుపు సరిపడగా అయితే నిమ్మకాయ రసం అయితే వేసేసుకుంటున్నానండి ఇందులోనే. ఇదైతే ఒకసారి కలిపేసుకుందాం. ఈ కారం, నిమ్మరసం, ఉల్లిపాయ, టమాటా ముక్కలు అన్నీ అయితే బాగా మిక్స్ అవ్వాలి. శనక్కాయ పప్పులు అవి అయితే లాస్ట్లో వేస్తానండి. ఇప్పుడు ముందే వేసేస్తే ఇందులో తడి ఉండేది కదండి, దానివల్ల మెత్తబడిపోతాయి. అవైతే మరమరాలు అన్నీ వేసాక లాస్ట్లో అయితే వేస్తాను. ఇదైతే బాగా కలిపేసుకున్నా, అన్నీ అయితే బాగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మరమరాలు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మరమరాలు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని బాగా కింద నుంచి పైదాకైతే కలిపేసుకుందాం.
చాలా సింపుల్ అండి. ఒక ప్యాకెట్ మరమరాలు తెచ్చుకుంటే ఇంటిల్లిపాది తినచ్చు. 40 రూపాయల ప్యాకెట్. అదే మనం బయట కొనుక్కోవాలంటే ఒక్కో పొట్లమే మనకి 20 రూపాయలు పడుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. ఎక్కువ క్వాంటిటీ కూడా వచ్చింది మనకి. ఇదైతే ఒకసారి చేత్తో అయితే కలిపేసుకుంటా. ఇదైతే బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు అయితే వేసేసుకుంటున్నా. ఇవి కూడా వేసి ఒకసారి మిక్సింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఇంతేనండి, మొత్తం కలిపేసుకున్నా. మరమరాల మసాలా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి దీన్ని. పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే ఏముండదు. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చాలా టేస్టీగా మరమరాల మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి. పల్లీలు అయితే కొంచెం ఎక్కువ వేసానండి, పిల్లలు ఇష్టంగా తింటారని. కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా మనం వేయించేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే మరమరాల మసాలా అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.